A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
దివంగత గరిసింగు మరిణమ్మ జ్ఞాపకార్థ కూడిక ఘన నివాళులర్పించిన ప్రముఖులు. కాకినాడ జిల్లా కోటనందూరు సర్పంచ్ భర్త గరిసింగు దొరబాబు తల్లి మరిణమ్మ ఈ నెల తొమ్మిదవ తేదీన ప్రభువునందు నిద్రించిన సందర్భంగా ఈరోజు Kotananduru C B M church president Nandika Suresh Kumar Babu ఆధ్వర్యంలో ఆదరణ కూడిక జరిగినది. స్థానిక సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ ఎం మరిడయ్య, వివిధ సంఘాల కాపరులు, పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొని ఆ కుటుంబానికి ఆదరణ మాటలు తెలియజేశారు. ఎంపీపీ లగుడు శ్రీనివాస్, వైసీపీ మండల కన్వీనర్ చింతకాయల చిన్నబాబు ఆధ్వర్యంలో వైసీపీ కార్యకర్తలు, నాయకులు విచ్చేసి మరినమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ప్రముఖ వ్యాపారవేత్త, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు వెలగ వెంకటకృష్ణారావు ఆధ్వర్యంలో టీడీపీ బృందం పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ప్రముఖ న్యాయవాది అంకారెడ్డి సత్యనారాయణ తదితరులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. మరియు రాజకీయ ప్రముఖులతో పాటు అధికారులు, అనధికారులు, దొరబాబు శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు తదితరులు విచ్చేసి ఘన నివాళులర్పించిన అనంతరం ఆ కుటుంబానికి ఓదార్పు మాటలు తెలియజేశారు.
ఆ తల్లి ఒక వంశ వృక్షం. ఎందుకనంటే ఆమె భక్తి జీవితంలో ఆ కుటుంబమును మలిచి నడిపించినటువంటి తల్లి అని నేను ఒక దైవ సేవకుడుగా సాక్ష్యం చెప్పగలను. యేసు ప్రభువును ఎంత ప్రేమిస్తూ ఉన్నదో నాకు తెలియదు, కానీ యేసు ప్రభు శిష్యుల్ని అంతకంటే ఎక్కువ ప్రేమించినటువంటి వ్యక్తి. ప్రెసిడెంట్ గారితో చెప్తూ ఉండేది ఏమనంటే, పాస్టర్ గారు జాగ్రత్త, పాస్టర్ గారికి ఏ అవమానం జరగకూడదు, పాస్టర్ గారిని చాలా యేసు ప్రభులా చూసుకోవాలి అని ప్రెసిడెంట్ గారికి చెప్తూ ఉండేది. ఏదేమైనా ఆ తల్లిగారు జీవించినటువంటి జీవితము శ్రేష్టమైంది. ఎందుకనంటే యేసు ప్రభు ఒక మాట అన్నాడు, ఎవరు పరలోకానికి వస్తారు, ఎవరు ప్రవేశిస్తారు? మహాశ్రమలు అనుభవిస్తున్నారు, భూలోకంలో ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు, సుఖాలు అనుభవిస్తున్నారు. ఏదేమైనా జీవిత సాఫల్యత ఏమిటంటే మరలా ఎక్కడ నుండి వచ్చామో అక్కడికి వెళ్ళి తీరాలి. అలాగు కాని పక్షంలో ఆప్షన్ ఏం లేదు, రెండవ స్థానం ఉంది, ఆ స్థానంలో ప్రవేశించాలి, అదే నిత్య నరకం.
కాబట్టి ప్రియ సోదరి సోదరుడ, నలభై సంవత్సరములు తల్లికి యేసు ప్రభుతో ఉన్న అనుబంధము, ఈ సంఘంతో ఉన్న సంబంధము, అలాగే సహవాసంలో బలపడ్డము, అంతేకాకుండా యేసు ప్రభు ప్రేమలోను ఆజ్ఞలలోను స్థిరముగా ఉండడం ఆమె ధన్యురాలు. శిష్యులతో ఒకసారి యేసు ప్రభు అంటారు, అయితే మీరు నన్ను చూస్తారు అని చెప్తూ అంటాడు, నేను జీవించుతున్నాను కనుక మీరును జీవిస్తారు. ఆయన అమరుడైపోయిన తర్వాత ఆ శిష్యులతో ఆ మాట్లాడుతున్న సందర్భంలో, అయితే మీరు నన్ను చూస్తారు, నన్ను చూస్తారు, ఎందుకని నేను సజీవుడను, మీరు సజీవులే. మీరు కూడా యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళకి మరణం లేదు. యోహాను సువార్తలో ఐదవ అధ్యాయంలో ఇరవై నాలుగవ వచనంలో ఆయన అంటాడు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ఆ నిత్య జీవము గలవాడు వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి. దేవుని స్తోత్రం.